నమస్కారం. బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నిన్న తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాలు, ఇతర విద్యార్థి యువజన మహిళా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలి అని చెప్పి బంద్కు పిలుపునిచ్చాయి. సంపూర్ణంగా బంద్ జరిగింది. అసలు ఈ బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లు ఎలా సాధించుకోవాలి, బీసీల హక్కులు ఎలా సాధించుకోవాలి అనేటువంటి విషయానికి తెలంగాణ తొలి బీసీ కమిషన్ చైర్మన్, మేధావి, రచయిత, కవి, ఒక విజనరీ బిఎస్ రాములు గారు మన స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి ఈ విషయాలపైన మరిన్ని సమాచారాన్ని తెలుసుకుందాం. రాములు గారు నమస్కారం అండి.
నమస్కారం.
చాలా సంతోషం సార్, మీరు ఇంత సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి రావటం చాలా సంతోషం. మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి బీసీ కమిషన్ కి తొలి చైర్మన్ మీరే. ఆ విధంగా ఒక బీసీ కమిషన్ తొలి చైర్మన్ గా నిన్న జరిగినటువంటి బీసీ బంద్ లో అన్ని రాజకీయ పార్టీలు 42% రిజర్వేషన్లు కావాలి అని బంద్ చేశాయి. అయితే అందరూ 42%కి అనుకూలమే అయితే మరి 42% ఎందుకు సాధించబడలేదు? అందులో ఏది నిజం, ఏది అబద్ధం?
ఇది ప్రజలని మేల్కొల్పడానికి, అందరికీ ఆ కోరికని, డిమాండ్ని చెప్పడానికి, ఆయా పార్టీలు అన్ని సుముఖంగా ఉన్నాము అని తెలియజేయడానికి నిన్నటి బంద్ ఎంతగానో ఉపయోగపడింది. అన్ని పార్టీలు కలిసి పనిచేయడం కూడా చాలా ఆహ్వానించదగిన పరిణామం. భవిష్యత్తు యొక్క సూచిక, అందరూ ఒకటి కావడానికి, డిమాండ్ సాధన కోసం ఎలా కృషి చేయాలో ఇది ఒక శాంపుల్ గా మనకు ఉపయోగపడుతున్నది. ఇది ఎలాంటిదంటే, కొన్ని ఎవరికి వ్యతిరేకంగా అని కొందరు అంటున్నారు. ఎవరికి వ్యతిరేకం ఏముంటుంది? పెళ్లి చేసుకుంటాము, ఊరేగింపు తీస్తాము, ఊర్లే బారాత్ అంటాము. ఎవరికి వ్యతిరేకంగా? అందరికీ మనం పెళ్ళయింది అని చెప్పి తెలవడానికి.
సో ఎవరికి వ్యతిరేకం కాదంటారు?
ఎవరికి వ్యతిరేకం కాదు.
మరి అందరూ అనుకూలం అయితే 42% రిజర్వేషన్ ఎందుకు రావట్లే?
42% రిజర్వేషన్స్ ఎందుకు రావట్లేదు అంటే చట్టబద్ధంగా జరగాలి.
ఎవరు చేయాలి చట్టబద్ధం?
ఇప్పుడు అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలు అలాగే మనకి ఎస్సీలు, ఎస్టీలు మద్దతు ఇస్తున్నారు. కానీ ఆయా పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు అంగీకరించాలి కదా. ఉదాహరణకి తెలంగాణ ఉద్యమం ఉన్నది. కాంగ్రెస్ పార్టీలోని తెలంగాణ వింగు చాలా సీరియస్ గా టీఆర్ఎస్ ఎంత వర్క్ చేసిందో అంత వర్క్ చేసింది. కానీ పార్టీ ఒప్పుకోవాలిగా. రాష్ట్ర కమిటీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఆ తర్వాత కేంద్రంలో ఆ 30-35 ఎంపీ సీట్లు ఉన్నాయి కనుక మన మద్దతు పోతే ఎట్లా అనే భావన ఉంది ఢిల్లీకి సంబంధించింది. అట్లా అది రకరకాల వ్యూహం వెతకడం వల్ల జరుగుతూ వచ్చింది. అందరూ ఒప్పుకున్నారు. ఒక సిపిఎం ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ తప్ప అందరూ ఒప్పుకున్నారు. కానీ ఎందుకు వాయిదా పడింది? ఆయా పార్టీలలోనే ఇప్పుడు బీజేపీలో అగ్రకులాల వాళ్ళు ఉన్నారు, అందరూ బీసీలు కూడా ఉన్నారు. బీసీల ఓట్లతో గెలుస్తున్నది. మరి ఆ విషయం అగ్రకులాల వాళ్ళకు అర్థమయ్యి వాళ్ళు ఓట్లు వేయకపోతే మనం కూడా గెలవలేం కనుక ఇప్పుడు ఇంత దూరం దాకా వచ్చిన తర్వాత పోలరైజేషన్ జరుగుతున్నది కనుక మనం అంగీకరించాలి అనే భావనకి వాళ్ళు రావడానికి, ఆయా పార్టీలో ఉండే అగ్రకులాల వాళ్ళు వ్యతిరేకంగా మారకుండా అనుకూలంగా మారడానికి ఇదంతా ఎంతగానో ఉపయోగపడుతుంది.
మీరు అలా అంటున్నారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి, తెలంగాణ వాసి బీసీ బండి సంజయ్ మేము బీసీలకు 42% రిజర్వేషన్లకు వ్యతిరేకమని ప్రకటించాడు. ఆ బీజేపీ పార్టీ నిన్న బంద్లో పాల్గొంది. వాళ్ళ ద్వంద్వ వైఖరి ఏమిటి? వాళ్ళ కపట నాటకం ఏమిటి?
బండి సంజయ్ గారు మాట్లాడింది ఆయన బీజేపీ కేంద్ర నాయకత్వం యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్ర నాయకుడు రామచంద్రరావు గారు కూడా ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకమని కూడా ప్రకటించారు. అయినప్పటికీ కూడా అందులో చేరినటువంటి ఆర్ కృష్ణయ్య గారు కూడా అవన్నీ నిర్లక్ష్యం చేసి మేము ముందుకెళ్తామని చెప్పేసి ముందుకెళ్ళడం జరిగింది. అంటే ఏంటి, ఆయా పార్టీలో వండుకుంటూనే కాంగ్రెస్ లో ఎట్లయితే విభిన్న అభిప్రాయాలతోటి ఒకవైపు సోషలిస్టులు, ఒకవైపు గాంధీవాదులు, ఒకవైపు హిందుత్వవాదులు ఎట్లయితే కలుసున్నారో అట్లాగే బీజేపీలో కూడా ఉండడం సహజం. అందువల్ల ఆ తర్వాత ఆయన ఏమైపోయినాడు, రామచంద్రరావు వ్యతిరేకి అని చెప్పంటే నేను పూర్తిగా పార్టీకి వ్యతిరేకం అయిపోతుందని చెప్పేసి, నువ్వు బీసీవి కదా నువ్వు చెప్పు అని చెప్పేసి బండి సంజయ్ని ముందుకు నెట్టినారు పార్టీ వాళ్ళు. బీసీ మాట్లాడదు. ఒరిజినల్ గా బండి సంజయ్ మొదటి నుంచి కూడా ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త, సరస్వతి శిశు మందిరంలో చదువుకున్నవాడు. అందువల్ల ఆయన మాట్లాడేది ఏదైనా సరే టేప్ రికార్డు వినిపించడమే తప్ప సొంత అభిప్రాయాలు ఉండే అవకాశం లేదు.
అంటే మీరు చెప్పినట్టుగా
his masters voice ఆయన,
his masters voice,
అది గ్రాఫ్ రికార్డు ఉండేది కదా, his మాస్టర్స్ వాయిస్.
అదేలేండి, మీరు చెప్పినట్టుగా ఆ వాయిస్ను ఇక్కడ వినిపించడం అయితే ఓకే, మేము అదే వాయిస్ కట్టుబడి ఉన్నామని చెప్పొచ్చు. కానీ అలా చెప్పకుండా ఇక్కడ మళ్ళీ మేము బంద్కు మేము అనుకూలం, బంద్లో మేము పాల్గొంటామని కూడా పాల్గొన్నారు.
పాల్గొన్న వాళ్ళు వేరు, వాళ్ళంతా బీసీలు, బీసీల నుంచి వచ్చి బీజేపీలో ఉండి ఉన్నటువంటి వాళ్ళు. పార్టీ అంతర్గత సంఘర్షణ ఇది.
ఓకే,
ఇప్పుడు ఎట్లయితే కమ్యూనిస్టులలో నక్సలైట్లలో వండుకుంటూనే అగ్రకుల నాయకత్వం ఎందుకున్నది, బీసీలు ఎందుకు నాయకత్వం రాలేదు, ఎస్సీలు ఎందుకు నాయకత్వం రాలేదు, మా పని ఎప్పుడు జెండాలు మోయడమేనా, మీరేమో ఉపన్యాసాలు దంచుడు, ఆ తర్వాత మేమేమో జెండాలు మోసుడు, మేము ఎండలో తిరగాలి, మీరేమో ఏసీలలో ఉండి ఉండాలనా అనే చర్చ ఒక 30-40 ఏళ్ళ నుంచి జరుగుతున్నది. పార్టీలు వండుకుంటూనే చేస్తున్నారు.
అదే
మరి అంబేద్కర్ కలపకపోవాలి, లాల్ నీల్ ఏకం కావాలి అంటున్నారు. అందులో ఉండే ఇది అంతర్గత పోరాటం. ఈ అంతర్గత పోరాటంలో అందులో మన బీసీలు కనుక బలం పంచుకుంటే బీజేపీ పార్టీ యొక్క స్వభావం మారుతుంది.
ఓకే.
ఆర్ఎస్ఎస్ లో కూడా బీసీలకి వెళ్ళి ఎస్సీలకి వెళ్ళి ఎస్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కనుక, పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఆర్ఎస్ఎస్ లో ముఖ్య నాయకులు అయితే ఆర్ఎస్ఎస్ యొక్క స్వభావం కూడా మారుతుంది. ఎక్కడైతే 90% జనాభా ఎవరైతే ఉన్నారో ఆ జనాభాకు ఆయా పార్టీలలో సంస్థలలో పూర్తి స్థాయి ప్రాతినిధ్యం కనుక ఇస్తే ఏ పార్టీ అయినా సరే, ఏ సంస్థ అయినా సరే అది మొత్తం ప్రజలకు అనుకూలంగా మారక తప్పదు.
ఒకవేళ మీరు అన్నట్టుగా అదే అనుకుంటే రామచంద్రరావు గారు స్వయంగా అడ్వకేట్ గారు, అట్లానే బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు కూడా అడ్వకేటు, పైగా బాగా లా పాయింట్స్ మాట్లాడేటువంటి వ్యక్తులు. మరి వీళ్ళు ఎందుకు బీసీ రిజర్వేషన్ల కోసము హైకోర్టులో కేసు నడుస్తున్నప్పుడు వీళ్ళు కూడా ఇంప్లీట్ కావచ్చు కదా, వాళ్ళకి ఏమైనా నిజాయితీ ఉంటే.
పార్టీలో ప్రజాస్వామ్య ప్రకారంగా వీళ్ళు కొట్లాడుతున్నారు, వాళ్ళు కొట్లాడుతున్నారు, వాళ్ళ భావాల మీద వాళ్ళు ఉన్నారు, మన భావాల మీద మనం ఉన్నాము. ఓట్లు కావాలి కాబట్టి వీలైన మేరకు న్యూట్రల్గా ఉండే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ పబ్బు వాళ్ళు గడుపుకుంటారు. అందువల్ల వాళ్ళు అట్లాగే ఉంటారు. మనం బీసీల యొక్క బలం ఎంత పెరిగితే వాళ్ళు అంత మేరకు తగ్గుతారు.
మిత్రులారా వింటున్నారు కదా, తొలి కమిషన్ చైర్మన్ మేధావి, బీసీ మేధావే కాదు పేద బిడ్డల మేధావి. ఏం చెప్తున్నారు? మన బలం పెరిగితే ఎవడైనా సరే దిగి రావాల్సిందే అంటున్నాడు. ఆ పార్టీలో ఉన్నటువంటి ఆధిపత్య అగ్రకులాల వాళ్ళు కూడా వాళ్ళ విధానాలు పక్కన పెట్టేసి ఓట్ల కోసం, సీట్ల కోసం, అధికారం కోసం ప్రజలు చెప్పినట్టు వినాలని అంటున్నాడు. అది చాలా నిజం, వాస్తవం.
ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో కళ్యాణ్ సింగ్ బీసీ, బీజేపీ తరఫున ముఖ్యమంత్రి.
అవును అవును.
అలాగే మహారాష్ట్రలో శంకర్ వాఘేలా బీసీ ముఖ్యమంత్రి. వాళ్ళు కూడా చేశారు. ఎందుకంటే అక్కడ జనాభా కోరుకుంటున్నారు, నాయకత్వం వచ్చింది, తప్పకుండా అవుతుంది. అందువల్ల ఇది ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం, one man one value vote అనేది ఉన్నంత కాలము మనం పూర్తిగా శక్తివంతులము. భారత రాజ్యాంగమే మనకు రక్ష. స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, ఆత్మగౌరవం, అందరికీ సమాన అవకాశాలు. కనుక దాన్ని వాళ్ళు చెప్పినట్టుగా కాకుండా మన ప్రజలకు అనుకూలంగా, బీసీలకు అనుకూలంగా ఆలోచించేటువంటి వాళ్ళు ఆయా పార్టీలలో, ఆర్ఎస్ఎస్లో, బీజేపీలో, కాంగ్రెస్లో, కమ్యూనిస్టులలో, నక్సలైట్లలో, మావోయిస్టులలో, తెలుగుదేశంలో, అన్నింటిలో పాలసీ నిర్ణాయక స్థాయిలో కనుక వచ్చినప్పుడు ఖచ్చితంగా మన వాళ్ళ గెలుపు సాధ్యమే. ఉదాహరణకి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరిగేటప్పుడు కేసీఆర్ నేను మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఇట్లాగే వందల వేల గంటలు మాట్లాడుకున్నాం ఎదురెదురు కూర్చుని.
ఓకే.
అప్పుడు 2005 నుంచి మాట్లాడుకున్నప్పుడు నేను పేదల కోసం చెప్పాలా, ఏం చెప్పాను? పేదల కోసము డబుల్ బెడ్రూమ్ పథకం కావాలి. కాంగ్రెస్ పార్టీ సింగిల్ బెడ్రూమ్ కట్టించుతుంది, బిచ్చగాళ్ళ వాళ్ళు ఏమైనా అయిన డబ్బులు ఉన్నాయి మనం అంటే అవునన్నా అని అనుకుని అట్లా ఒక 1000 చదరపు అడుగులతోటి ఇల్లు కట్టాలనుకున్నాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత 800 చదరపు అడుగులు ఖర్చు ఎక్కువ, సరే అది అట్లా కుదరదని అన్నారు. కాంట్రాక్ట్ కూడా కొంత లాభం రావాలన్నారు. 576 చదరపు అడుగులతోటి డబుల్ బెడ్రూమ్ కట్టించిన అద్భుతంగా ఉన్నాయి. అది ఏటా కట్టించి ఏటా ఇచ్చిండంటే అసలు టీఆర్ఎస్ పోయేదా, అంత గొప్ప ఆలోచన. అట్లాగే మనకు పేదలకు ఇంటికాడ పెండ తీసుకొచ్చుడు, బీడీలు చేసుడు, ఆ పని ఈ పని చేసుడు, కొట్టుకుంటూ తిట్టుకుంటూ బాగుంటుంది. అందువల్ల మనకు పిల్లలకు ఆధునిక సంస్కృతి విద్య అందాలంటే రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండాలి, హాస్టల్ మాత్రమే కాదు అని చెప్తే అవునని అంగీకరించిన తర్వాత ఇప్పుడు 1030 రెసిడెన్షియల్ స్కూల్ అయినాయి.
వచ్చింది. రెసిడెన్షియల్ స్కూల్స్.
5,50,000 మంది చదువుకుంటున్నారు.
అవును
అది 10th నుంచి ఇంటర్, ఇంటర్ నుంచి డిగ్రీ దాకా వచ్చేసింది.
అవును.
నా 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 లక్ష్యం ఏమిటో తెలిసిన, నా లక్ష్యం కేసీఆర్ గారికి చెప్పి బీసీ డిపార్ట్మెంట్ తరఫున ఒక యూనివర్సిటీ, ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున ఒక యూనివర్సిటీ, ఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున ఒక యూనివర్సిటీ, మైనార్టీ డిపార్ట్మెంట్ ఒక యూనివర్సిటీ. అవి 10th నుంచి ఇంటర్, ఇంటర్ నుంచి డిగ్రీ, డిగ్రీ నుంచి పీజీ, పీజీ తర్వాత డీమ్డ్ యూనివర్సిటీ.
ఓకే.
42,000 కోట్లు అప్పుడు 10 ఏళ్ల కింద 42,000 కోట్ల రూపాయలు ఈ బీసీఎస్సీఎస్ల కోసం పెడితే హాయిగా ఉస్మానియా యూనివర్సిటీ లెవెల్లో అన్ని యూనివర్సిటీ తయారైంది.
సరే,
అప్పుడు మీ యూనివర్సిటీలో మాకు కొన్ని సీట్లు ఇవ్వండి అని హాస్టల్ దిగినట్టుగా అగ్రకులాల వాళ్ళు అడుగుతారు.
కొంత పర్సంటేజ్.
బడ్జెట్ ఒక పేరే మార్చుతాం, హెడ్ ఆఫ్ అకౌంట్ అంటాం ప్రభుత్వంలో, బడ్జెట్ అదే.
అంతే అంతే. అవునవును, అంతే అదే.
అక్కడ విద్యా వ్యవస్థలో పెట్టే వాళ్ళు బీసీ వ్యవస్థలో పెడతాము, బీసీ డిపార్ట్మెంట్ పెడతాము. అట్లా బీసీ దానిలో 60% బీసీ ఉండాలి, ఒక 40% అగ్రకులాలకు, ఆ తర్వాత ఎస్సీలకు సామాజిక సమైక్యత సమగ్రత కోసం కలపకపోవడం కోసం పెట్టాలని పెడుతున్నా.
కలుపుకపోవటం
ఇప్పటికీ అట్నే ఉంది. అట్లా ఎస్సీల దాంట్లో కూడా ఒక 40% ఇతరులకు, ఎస్టీల దాంట్లో, మైనార్టీ దాంట్లో ఇట్లా 60-70% ఆ పద్ధతిలో అది జాతీయ సమైక్యత కోసం అట్లా కలిసి పనిచేయడం కోసం పెట్టుకోవాలి.
ఎంత ఇవ్వాలి ఇప్పటికి ఇస్తున్నారు కొంచెం హాస్టల్స్లలో
అప్పుడు ఏమవుతుంది, బీసీల మధ్యన అతడు బతకాల, ఆ అగ్రకుల పేదవాడు విద్యార్థి, అలాగే ఎస్సీల మధ్యన బతకాల మిగతా కులాల వాళ్ళు. అట్లా జాతీయ సమైక్యత ఏర్పడితే అవగాహన పెరుగుతుంది, ఆ స్నేహం పెరుగుతుంది.
జరుగుతుంది.
ఆ స్నేహాలు ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి జీవితం అంతా.
అవును
ఉద్యోగాలకు ఉపయోగపడతాయి,
దేనికైనా ఉపయోగపడుతుంది.
కులాంతర వివాహాలకు ఉపయోగపడతాయి, ఆ తర్వాత ట్రాన్స్ఫర్లకు ఉపయోగపడతాయి, రాజకీయంగా పోటీ చేసేటప్పుడు ఉపయోగపడతాయి, అరే మన ఇద్దరం కలిసి మన నలుగురం కలిసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేద్దామంటే ఉపయోగపడతాయి, అన్నిటికీ ఉపయోగపడతాయి. ఒక్కసారి రెసిడెన్స్ స్కూల్లో 5వ తరగతి నుంచి నువ్వు ఇంటర్మీడియట్ డిగ్రీ దాకా పీజీ దాకా చదువుకుంటూ పోతుంటే నీకు కలిసినటువంటి అది ఒక నూతన సమాజ నిర్మాణం.
చదువుకుంటూ పోతుంటే
రెసిడెన్స్ స్కూల్ అనేవి నూతన సమాజ నిర్మాణం.
తోడ్పడుతుంది.
అది నేను ప్రతిపాదన పెట్టాను, విన్నాడు కేసీఆర్ గారు, పెట్టినారు.
ఇప్పుడు
మంచి సూచనలు చేస్తే మంచి సూచనలు తీసుకునేటువంటి యంత్రాంగం ఉంటే మనమే అధికారం ఉండాల్సిన అవసరం లేదు.
అంతేలేండి,
అందువల్ల భావాలు ఎవరైతే అందిస్తారో, భావాల ఆధిపత్యం ఎవరికైతే ఉంటుందో ఆ భావాల ఆధిపత్యం ద్వారా ప్రభుత్వం నడిపిస్తారు. ఆర్ఎస్ఎస్ ఏమి అధికారం లేదు.
అంతే కదా. అదే అదే అయినా నడిపిస్తాడు.
తన భావాలు హిందూ మత భావాలు, హిందూ సంస్కృతి భావాలతోటి బీజేపీని బెదిరిస్తున్నది, కంట్రోల్ చేస్తున్నది, బుజ్జగిస్తున్నది, చేస్తుంది. అట్లాగే ఇప్పుడు నక్సలైట్లు కూడా, కమ్యూనిస్టులు కూడా మాకు ఇది కావాలి అది కావాలి అడుగుతారు భావాలతోటి. ఆ తర్వాత వాళ్ళు టీడీని నడిపిస్తారు, ఆ భావాలతోటి అవి నడుస్తాయి. అట్లా మనం అధికారం లేకపోయినా సరే మేధావి అయినటువంటి బీసీలు ఎస్సీలు కనుక ఉంటే, అంబేద్కర్ ఏం చేశాడు? అంబేద్కర్ ఓడించే ప్రయత్నం చేశారు చాలా కాలం, కానీ ఆయననే రాజ్యాంగ రాయడం కోసం మళ్ళీ రా రామని పిలిచారు.
అవును అవును,
మేధావితనముకు, ఆలోచన విధానానికి, విజ్ఞానానికి దానికి అడ్డుగోడలు లేవు.
ఏమి లేవు.
ఏ ప్రభుత్వమైనా స్వీకరించాల్సిందే.
రాములు గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 42% సాధించటం కోసం నేను చేయాల్సిందంతా చేసినా అని అంటారు. నిజంగా ఇంకేమైనా చేయాల్సి ఉండనా, లేక చేసిన దాన్ని ఏ విధంగా చేసి ఉంటే సాధనకు ఉపయోగపడేది?
ఇప్పుడు చేసిన 42% ఉద్యమము ఒక రాజకీయ పార్టీగా, ప్రభుత్వంలో ఉన్న పార్టీగా, ఆ తర్వాత కేంద్ర కమిటీ తరఫున రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారంగా, వాళ్ళ ప్రణాళిక ప్రకారంగా చాలా చిత్తశుద్ధితో చక్కగా ముందుకు పోయింది.
ఓకే,
ఆ తర్వాత బీసీలను ఎలా చైతన్యవంతం చేయాలి అనే దాన్ని ఆయన సూచన చేసినారు. దాన్ని అనుసరించి మిగతా బీసీలు అందరూ లేచినారు, తలెత్తుకు నిలబడ్డారు. వాళ్ళ మీద నిర్బంధం ప్రయోగించకపోవడమే ఆయన ప్రోత్సాహము.
అదేలేండి.
అట్లా ఆ తర్వాత పరోక్షంగా ఎవరన్నా బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటే వాళ్ళు చేయూతను కూడా ఇస్తారు. దానివల్ల నిన్న బంద్ జరిగిన దానివల్ల 100% జరగడానికి కారణం ప్రభుత్వ యొక్క సహకారం కూడా ఉన్నది.
కారణం
అందువల్ల ఇప్పుడు చేసిన మేర కరెక్ట్. అయితే దీనికి ఒక దీర్ఘకాలిక లక్ష్యం ఉండాలి.
ఎట్లా?
ఆ దీర్ఘకాలిక లక్ష్యము కాంగ్రెస్ పార్టీ గత 75 సంవత్సరాలుగా మహిళలకు, బీసీలకు తీరని అన్యాయం చేసింది, అది వాస్తవం. అది మనసులో ఒప్పుకున్న తర్వాత రాహుల్ గాంధీ గారు ఆయన చుట్టూతున్న మేధోవర్గం, వార్ రూములో చర్చలు చేసినటువంటి వారు ఒక చెప్పారు, మహిళల కోసం బీసీల కోసం ఇప్పుడు మనం చేయక తప్పదు అని.
అవును
ఈ పని నిజానికి మహిళల కోసం బీసీల కోసం చేయాల్సిన పని ఇప్పుడు కాదు చేయాల్సింది. రామ జన్మభూమి ఎప్పుడైతే తీసుకున్నారో 1980లో, ఎప్పుడైతే జనతా పార్టీ ప్రభుత్వం పడిపోయిందో, ఇందిరాగాంధీ తిరిగి అధికారంలోకి వచ్చిందో అప్పుడే తీసుకోవాల్సింది.
అవును, అధికారంలోకి 70
కానీ పి శివశంకర్ గారు చెప్పినారు కేంద్ర మంత్రిగా ఉండి, ఆమె ఇందిరాగాంధీ కేసులన్నింటినీ వాదిస్తూ కూడా చెబితే తీసుకోలేదని చెప్పి ఆయన జీవిత రాశారు. ఎందుకంటే దేశమంతా అంతర్యుద్ధం జరుగుతుంది, తిరుగుబాటు వస్తుంది, వద్దు మేడం అని ఆ చుట్టూతున్న బ్రాహ్మణవాదులు, బ్రాహ్మణ అగ్రకులాలు చెప్తే భయపడిందట.
భయపడింది
కానీ తీసుకొని ఉంటే ఎమర్జెన్సీ తర్వాత తిరిగి ఎట్లయితే జనతా పార్టీ కాదని అధికారంలోకి వచ్చిందో, బీసీ ఎస్సీ ఎస్టీలతోటి ఖచ్చితంగా మళ్ళీ అట్లాగే అధికారంలోకి వచ్చి ఉండేది.
వచ్చింది. ఈ ఇప్పుడు అదే రాహుల్ గాంధీ చేస్తున్నాడు.
ఆ దాన్ని విపి సింగ్ తీసుకొని ముందుకు రావడంతో మండల కమిషన్ ముంగడికి వచ్చింది, 93లో అమల్లోకి వచ్చింది.
ముందరికి వచ్చింది.
ఆ తర్వాత మొత్తంగా అన్ని సీట్లలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత యూపీఏ కూడా పోయి ఆ తర్వాత ఎన్డీఏ పూర్తి స్థిరపడి వాజ్పేయి కాలం నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్థిరపడి పూర్తి స్థాయిగా నిలబడే స్థాయికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అని 100 ఏళ్ల తర్వాత వెనక్కి తిరిగి ఆలోచించుకొని చూసుకొని ఇప్పుడు బీసీని పట్టుకోవాలి. ఎప్పుడైతే ఈ విషయం అర్థమైపోయిందో ఆర్ఎస్ఎస్కి బీజేపీకి వాళ్ళు ఓహో మనం అధికారంలో ఉండాలంటే కేవలం మతము, విగ్రహారాధన, రాముడు, కృష్ణుడు, శివుడు ఈ బొమ్మల పేర్లు చెప్తే కుదరదు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా వాళ్ళు మహిళా రిజర్వేషన్స్ అని పేరు పెట్టి సెప్టెంబర్ 22వ తేదీ నాడు 2003 నాడు మహిళా రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్ పాస్ చేసి పెట్టేసినారు.
కుదరదు అంటే ఓట్లు పడేటట్లేవు.
పెట్టి ఏం చేసినారు, 2027 2028 జనాభా లెక్కల సేకరణ పూర్తయిన తర్వాత చేద్దామని చెప్పి అట్లా మొత్తంగా అయితే ఒక అడుగు ముందుకేసినారు.
29.
రెండు కన్నుల్లో ఒక కన్ను వాళ్ళు లాగేసుకున్నారు, ఇంకో కన్ను ఉన్నది మన ఓట్లది బీసీలది తీసుకున్నారు.
బీసీ దానికి కూడా కులగణన ఏదో ప్రారంభించినట్టుంది కదా వాళ్ళు.
కులగణన ఆఖరి చివరికి కులగణన చేస్తామని కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది. చేసిన తర్వాత బయట పెడతారా? కాంగ్రెసే బయట పెట్టలేదు.
ఓకే,
2011లో లాల్ ప్రసాద్ ములంగ్ ప్రసాద్ కోరిన తర్వాత వాళ్ళే బయట పెట్టే, వీళ్ళు బయట పెడతారా? పెడితే అట్లా పెడతారా? ముస్లింలకు వ్యతిరేకంగా ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి పెడతారు, అంతే తప్ప బీసీలు చెప్పే అవకాశం ఏం లేదు. కానీ ప్రజలంటే భయపడుతున్నారు కదా, ప్రజలు బీసీల చేతి ఎంత పెరిగితే అంత భయపడుతున్నారు కదా.
అదేలే తప్ప అనివార్యంగా వాళ్ళ విధానాలన్నీ పక్కన పెట్టేసి ఇవాళ కులగణన కోసం వచ్చారు.
అది ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ కూడా అవును బీసీలు మన ప్రజలే, మన హిందువులే, వాళ్లకు జనాభా ప్రతినిధి ప్రకారం అందాల్సిందే అని అన్నాడు. కానీ 27% రిజర్వేషన్ మెల్లిమెల్లి తగ్గించుకుంటూ 7% 6% తగ్గిస్తున్నారు. పైకి చెప్తున్నారు, కింద తగ్గిస్తున్నది మళ్ళీ మనం సమాచార హక్కు ద్వారా వెలికి తీయాలి, దాన్ని వెంట పడాలి, ఫాలోఅప్ యాక్షన్ చేయాలి, పౌరహక్కుల సంఘంలాగా అది చేస్తే వస్తుంది.
అదే రాములు గారు ఇంత పునరాలోచిస్తున్నారు అని చెప్పినప్పటికీ, ఇంత ఆందోళన జరుగుతున్నా, ఇంత డిమాండ్లున్నా, ఇన్ని రాష్ట్రాల్లో బీసీలు కావాలని అడుగుతున్నప్పటికీ కూడా చేయకుండా ఎవ్వరు అడగకుండా 10% ఈడబ్ల్యూఎస్ ఇచ్చేశారు. ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అనే పేరుతోటి 10% ఇచ్చారు. అది 50% దాటినట్టు కాదా? అక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరగలేదా? అది చేసినటువంటి ప్రభుత్వం ఇదెందుకు చేయదు?
అప్పుడు సుప్రీంకోర్టు కానీ న్యాయవాదులు కానీ హైకోర్టు జడ్జీలు కానీ వీళ్లకు అదేదో ఉందిగా న్యాయ వ్యవస్థ దగ్గర కళ్ళకు గంత వాళ్ళ న్యాయ వ్యవస్థ వాళ్ళకు చెవులు లేవు, కన్నులు లేవు, నోరు లేదు.
న్యాయదేవత.
ఎందుకంటే వాళ్ళే అగ్రకులాల వాళ్ళు, వాళ్ళు ఏదైనా చేసుకోగలరు. అందువల్ల ఇది 10% ఈడబ్ల్యూఎస్ దేని కింద పెట్టినారు?
గ్రేట్.
సింపుల్, జస్ట్ ఈశ్వరయ్య గారు కేసు వేసినారు, దాన్ని మళ్ళీ ఫాలో కాలే. జగన్ గారు ఇక్కడ సలహాదారుగా రమ్మన్నారని ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయినాడు.
అవును
supreme court judge justice Eswaraiah గారు అక్కడ కేంద్రంలో నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్ ఉన్నటువంటి వాడు.
అవును, ఈశ్వరయ్య గారు.
ఏది సింపుల్గా చెప్పచ్చు, నేను బీసీ కమిషన్ చైర్మన్ చేసిన ఆ చిన్న 3 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా. నువ్వు దేని కింద పెట్టినావు? భారత రాజ్యాంగంలోని 14వ ఆర్టికల్, 15వ ఆర్టికల్, 16వ ఆర్టికల్ కింద పెట్టినావు. అది 14వ ఆర్టికల్, 15వ ఆర్టికల్, 16వ ఆర్టికల్ కింద పెట్టేది దానికే చెప్పింది 50% మించకూడదని.
అవును అవును
నువ్వు వేరే సెషన్లు ఇవ్వలే కదా. నువ్వు 14, 15, 16 దానిలో 123 బిల్లు పెట్టి 103వ రాజ్యాంగ సవరణకు పెట్టి పట్టుకొచ్చినారు.
అవును
సింపుల్ లాజిక్, ఏ చిన్న అడ్వకేట్ ఇప్పుడు ఈ నిన్న అడ్వకేట్ పాస్ అయ్యి లైసెన్స్ పొందినటువంటి ఒక అడ్వకేట్ హైకోర్టు వాదిస్తే కూడా వాదించవచ్చు. 14% 14 ఆర్టికల్, 15 ఆర్టికల్, 16 ఆర్టికల్ వర్తించడానికి పెట్టారు. ఇది సామాజిక వర్గ దాంట్లో ఉండదు. మౌలికమైనది ఏంటంటే socially and economically backward classes అనేది.
weaker సెక్షన్స్.
వీళ్ళు సోషల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు. ఆ మొదటి పదాన్ని తీసేసి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని పెట్టినావు. ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేది భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అది మోస్ట్ డేంజరస్ థింగ్. చరిత్ర పరిణామ క్రమంలో కుల వ్యవస్థ వల్ల, వర్ణ వ్యవస్థ వల్ల, కుల వృత్తులకు మనం కమిట్ చేయడం వల్ల, దాని మీద ఈ అగ్రకుల ఆర్య తైవారిని శూద్ర అగ్రకులాలు పెత్తనం చేయడం వల్ల అణగారిపోయినారు. వీళ్ళకి విద్య అందలేదు, అధికారం అందలేదు, ప్రజా ప్రాతినిధ్యం అందలేదు.
అవును అవును, అంతే కదా, అసలు చదవనిస్తే కదా.
అది అందువల్ల వాళ్ళ కోసం అని పెట్టినారు అది, అంతే తప్ప అది కూడా జనాభా ప్రతి
కానీ వాళ్ళ కోసం అని పెట్టి తీరా అమలు చేస్తున్నటువంటిది ఎవరి కోసం?
పెడితే చాలా విచిత్రంగా విషయం ఏంటంటే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు 65% సీట్లు వస్తే ఈ విద్యా సంస్థలు వీళ్ళు 40% సీట్లు వస్తున్నాయి అగ్రకులాల వాళ్ళకి.
అవును అవును, ఉద్యోగాలు కూడా అంతే,
అంటే వాళ్ళు ఎంతగా ఎంత అన్యాయం అది. దాంట్లో మళ్ళీ ఎంత పకడ్బందీగా రాసి పెట్టినారంటే, నేను మొట్టమొదట ఈడబ్ల్యూఎస్ అంటే పీడ పోయింది, ఇక రిజర్వ్ వ్యతిరేకంగా ఎవరు ఉండరు కదా అని అనుకున్నాను.
మాట్లాడాలి అనుకున్నారు.
కానీ అది జనరల్ చేయలేదు. ఎకనామికల్ బ్యాక్వర్డ్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కూడా రావాలి.
అవును
అదొక్కటి మనం మార్చి పెట్టేసుకుంటే ఈడబ్ల్యూఎస్ ఉండని వాళ్ళు ఒక క్లాస్ పెట్టారు, ఈ ఏ రిజర్వేషన్స్ వర్తించని వాళ్ళకేనన్నా, ఏ రిజర్వేషన్ వర్తించినా ఏ అన్ని ఏ ఈడబ్ల్యూఎస్కి అర్హులే అని ఒక వాక్యం చేర్చి ఆ రాజ్యాంగ సవరణ చేసుకుంటే సరిపోతుంది.
అవును,
ఆ 10% కూడా మనకు ఒకటి.
అవునవును,
రెండవది, సుప్రీంకోర్టు మండల కమిషన్ దాని సందర్భంగా చెప్పింది ఏంటంటే, ఒకవేళ 50% మించేదైతే ఆ మేరకు జనాభాను నిరూపించుకొని చేసుకోవచ్చు అండి.
అదే
ఆ రెండవ వాక్యాన్ని వదిలేస్తున్నారు. మన రాష్ట్రాలు ఏర్పాటు చేయడం కోసం ఆర్టికల్ 2 అని ఉంది, రెండు రాష్ట్రాలు ఏర్పాటు చేస్తే ఆర్టికల్ 3 అని ఉంది.
ఆ జనాభా ఉంది.
అయితే అట్లనే 50% రిజర్వేషన్స్ అయితే ఇక్కడ ఇట్లా చేసుకోవచ్చు, 50% మించితే జనాభా లెక్క. సుప్రీంకోర్టు జనాభా లెక్కలు తీయండి అని చెప్పి ఆర్డర్ ఇవ్వచ్చు కదా, ఇవ్వదు. ఎందుకంటే వాళ్ళే కదా, అగ్రకులాలే వాళ్ళే కదా ఉన్నది.
అవునవును అవును,
ఇప్పుడు నువ్వు 50% మించినట్టు నువ్వు రూపించాలంటే ఏం లేదు. ఎస్సీలు ఎస్టీలు అయితే జనాభా సెన్సెస్లో ఉందో 1948 తయారు చేసినటువంటి జనాభా లెక్కల కమిషన్ చట్టం ఏదైతే ఉందో అందులో ఓబీసీలలో కూడా మళ్ళీ రాష్ట్రాల వారీగా ఏబీసీ వర్గీకరణ కానీ మోస్ట్ బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కానీ ఉంది. ఆ రెండు కాలమ్స్ నువ్వు ప్రొఫార్మాలో యాడ్ చేస్తే అయిపోయింది.
అంతే అంతే.
నువ్వు చేసే పని ఏం లేదు.
కానీ వాళ్ళు ఎందుకు, వాళ్ళ కాన్సెప్ట్, వాళ్ళకి ఆ నిజాయితీ లేదు కదా, అదే అసలు విషయం.
జనాభా లెక్కలలో రెండు కాలమ్స్ యాడ్ చేస్తే సరిపోయింది. అది
అందుకు చేస్తారు. రాములు గారు, మీరు తొలి బీసీ కమిషన్ చైర్మన్ గా ఆనాడు లేక ఈనాడు బీసీల యొక్క అభ్యున్నతి కోసం ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అన్ని రంగాల్లో వాళ్ళ అభివృద్ధి కోసం ఎలాంటి ప్రతిపాదనలు ఆనాడు మీరు చైర్మన్ గా ఉన్న స్థానం నుంచి ప్రభుత్వం ముందు పెట్టారు? ఈ రోజు ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
జనాభా ప్రాతిపదిక జనాభా దామాష మేరకు ఎస్సీలకు ఎస్టీలకు కాంపోనెంట్ ఫండ్స్ రిలీజింగ్ ఉన్నది చట్టబద్ధంగా. దాన్ని రాష్ట్ర బడ్జెట్లలోనూ కేంద్ర బడ్జెట్లోనూ ఓబీసీలకు బీసీలకు కేటాయించాలి. అనగా 44% ఉండని 56% ఉండని బడ్జెట్ కూడా అట్లాగే కేటాయించాలి. కొందరు అంటారు రోడ్లకు రైళ్లకు పెట్టే బడ్జెట్లకు వెళ్ళి ఎట్లా పెడతారు? ఆ రోడ్డు కాంట్రాక్ట్ కూడా బీసీకి ఇవ్వాలి, ఆ రైల్వే కాంట్రాక్ట్ బీసీకి ఇవ్వాలి.
అచ్చా, కూడా బీసీకే ఇవ్వాలి.
దానికి మన పద్మశ్రీ నారా రవికుమార్ గారు డిక్కీ తరఫు నుంచి ప్రధానమంత్రి లాంటి వాళ్ళతో మాట్లాడి మేము అంతకన్నా ఇతరులు చేసేదానికన్నా ఎక్కువ బాగా ఒక 10% ఇంకా క్వాలిటీగా చేస్తాము, మాకు ఇవ్వండి ఆ కాంట్రాక్ట్.
మాకు ఇవ్వండి అని
ఆ పద్ధతిలో రోడ్డు కాంట్రాక్టు, ప్రాజెక్ట్ కాంట్రాక్టు, ఫ్లైఓవర్లు ఏదైనా సరే ఆ బడ్జెట్ నువ్వు సగం బడ్జెట్ కేటాయించు, అందుకెళ్ళి కాంట్రాక్ట్ తయారవుతారు, అందుకే పారిశ్రామికవేత్తలు తయారవుతారు.
అంతేగాని అందరూ తయారవుతారు
అందువల్ల ఎవరి ప్రపోర్షనల్ బడ్జెట్ ఎస్సీలది ఎస్సీలకు, ఎస్టీలది ఎస్టీలకు, బీసీలది ఇవ్వాలి.
వాళ్ళకి.
కానీ ఇప్పుడు ఏం చేశారు?
ఆ రోజు మీరు కమిషన్ చెప్పారు.
చెప్పాను, వ్యాసాలు కూడా రాశాను, పుస్తకాలు కూడా వేశాను. ఇప్పుడు ఉదాహరణకి 15,000 కోట్ల బడ్జెట్ ఎస్సీలకు, 7,000 కోట్ల బడ్జెట్ ఎస్టీలకు పెట్టినారు. ఈ రెండు కలిపి 22% కదా, వాళ్ళు 22,000 అయినారు కదా, 22,000 కోట్లు పెట్టినారు కదా.
అవును కదా,
కనుక బీసీలు 50% ఉన్నారు కాబట్టి వాళ్ళకు 45,000 కోట్లు పెట్టాలి కదా, కానీ 5,000 కోట్లు పెట్టినారు.
పెట్టాలి కదా.
5,000 కోట్లు పెట్టి ఏం చేశారు? 2,450 కోట్లు మాత్రం ఖర్చు పెట్టినారు. బడ్జెట్ చూపిస్తారు, బడ్జెట్ చూపించే లెక్కలు ఎంతో ఘోరం మీకు ఒక ముచ్చట చెప్తాను. రోశయ్య గారు ఆర్థిక శాఖ మంత్రి, పైగా చీరాల నుంచి ఆయన ఎమ్మెల్యే, అది పద్మశాలీలు దేవాంగులు చేనేత 325 కోట్లు లేదా 350 కోట్లు బడ్జెట్ పెడతాడు ఏది చేనేత కోసమని. 5 సంవత్సరాలు వరుసగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే, బడ్జెట్ చూపిస్తారు, ఎక్స్పెండిచర్లు ఉండదు.
ఇంత పెట్టాం చూడమని.
అంటే ఏమి బడ్జెట్ చూపించడం ఒక పెద్ద మోసం అన్నమాట. ఇప్పుడు లోటు బడ్జెట్ అంటాం కదా, 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి ఓ 20,000 కోట్ల లోటు బడ్జెట్ అంట.
అదే అదే
లోటు బడ్జెట్ అంటే ఏంటిది? వీడు ఖర్చు ఏదో పద్దు కింద ఎక్కువ చూపించి అది ఖర్చు పెట్టాడు. ఎందుకు ఎక్కువ చూపిస్తారు బడ్జెట్ 3 లక్షల కోట్లు అంటే, మనం లోన్ తీసుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవడానికి 3% లోన్ తీసుకోవచ్చు. దాన్ని 3.5 ఇమ్మని అంటే ఇచ్చినారు.
అదే
కనుక మన ఓవర్ డ్రాఫ్ట్, మనకు నెల నెల ఆదాయం రాలేదు, రాకపోయినా సరే మనం రిజర్వ్ బ్యాంక్ నుంచి స్టేట్ బ్యాంకులోకి వెళ్ళి జీతాలు భత్యాలు ఇవ్వడానికి 3.5 దాకా వాడుకోవచ్చు.
తీసుకోవటానికి
ఆ వాడుకోవడం కోసం ఇది 3 లక్షలు చూపిస్తాం అన్నమాట. ఇది చాలా మంది సామాన్య ప్రజలకు తెలియదు,
మరొక రకంగా ఈ వర్గాల ప్రజలని ఇగో మీకోసం, ఇగో మీకోసం అని ఆశ కూడా చూపించవచ్చు.
చూపించి అట్లా చేస్తున్నారు.
రాహుల్ గారు ఫైనల్గా చివరిగా బంద్ జరిగింది. ఇక భవిష్యత్తులో బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కానివ్వండి, లేదు బీసీ సంఘాలు కానివ్వండి, బీసీ ఉద్యమకారులు కానివ్వండి, బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలి అనేటువంటి వామపక్షవాదులకు కానివ్వండి, ఈవెన్ కాంగ్రెస్ చెప్తున్న కాంగ్రెస్ వాదులు కానివ్వండి, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేస్తే అది సాధించబడుతుంది
నేను ఒక బీసీ కమిషన్ చైర్మన్గా, ఒక ఉద్యమకారుడిగా, ఒక తత్వవేత్తగా, భారత రాజ్యాంగాన్ని అనేక విషయాలు అధ్యయనం చేసిన వాడిగా ఒక మాట చెప్పిన, 42% రిజర్వేషన్స్ అనేవి 6,000 వంటివి.
చెప్పండి. ఉపయోగం లేదంటారా?
అసలు విషయం ఏంటి మనకు కావాల్సింది? భారత రాజ్యాంగంలో మండల కమిషన్ చెప్పినట్టుగా చట్టసభలలో అన్ని రంగాలలో 27% రిజర్వేషన్స్ పాటించాలి. అదైతే 50% లోపలే కదా. దానికోసం మొట్టమొదటి మనం పోట్లాడుకోవాలి. దీన్ని 42% కూడా ఎందుకు నేను మద్దతు ఇస్తున్నాను, అందరూ మద్దతు ఇస్తున్నాను, ముందు చైతన్యం పెరుగుతుంది కదా. ఇది స్థానిక సంస్థలు, స్థానిక సంస్థలలో నువ్వు 42% ఇచ్చినా ఇవ్వకపోయినా గట్టిగా నిలబడితే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే 70% గెలుస్తారు సర్పంచులుగా.
అవును, గెలుస్తారు, 70% గెలుస్తారు.
అది తెలివి కావాలి.
అవును, అసలు అన్ని ఊళ్ళలో వాళ్ళే ఉంటారు కదా.
అక్కడ గెలవలేదంటే మనకు బీసీలు నాయకత్వ స్థాయికి ఎదగలేదని అర్థం.
లేదు వీళ్ళు చైతన్య ఐక్యంగా లేరని కూడా అర్థం.
అది అర్థం. అంతేకాని ఈ స్థానిక సంస్థలలో 42% కోసము అని అక్కడికి ఏదో అదే పెద్ద బ్రహ్మాండం బదులైపోయినట్టు మాట్లాడడం సరైనది కాదు. అది అందరి ఒక రకంగా మభ్యపెట్టడం అవుతుంది. 27 అందుకే నా నాయకత్వంలో సెప్టెంబర్ 22, 23 తేదీలలో 2023లో ఆల్ ఇండియా ఓబీసీ సమాఖ్య తరఫున మేము ఢిల్లీకి వెళ్ళి అన్ని పార్టీలకు ఓ 16 పేజీలు ఇంగ్లీష్లో రాసి వాళ్ళకు ఇచ్చినాం.
ఏం రాసి
మాకు ఎక్కువ అక్కర్లేదు, మొట్టమొదటి అయితే మీరు 27% ఇవ్వండి.
27% దేంట్లో?
అన్ని రంగాల్లో, చట్టసభలలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ తర్వాత సర్పంచులు, అన్నింటిలో చట్టసభలు రాజ్యాంగ సవరణ పెట్టారు. మీరు మహిళలకు 33% ప్రవేశపెట్టినారు కదా, బిల్లు పాస్ అవుతుంది కదా, మాకు కూడా మండల కమిషన్ చెప్పి 30 ఏళ్ళు అయిపోయింది, అది ఇవ్వండి అని మేము ఇచ్చినాం మండల కమిషన్.
అవును,
అది ఎందుకంటే అందరికి చెప్పినాం 27% మొత్తం ముందు 27% అయితే కావాలిగా, ముందు అన్నం తినే కన్నా ముందు టిఫిన్ చేస్తాం కదా, 27% ఇమ్మన్నాం, ఎందుకంటే ఆల్రెడీ సెటిల్, అది 50% లోపలే ఉన్నది, అది ముందు ఇమ్మని.
అది 27% చెప్పిందా? అదేలేండి, ఇప్పుడు 22% ఇస్తున్నారు. అదే అవును.
ఆ తర్వాత అయ్యో 27% వాళ్ళకు, ఆ తర్వాత మహిళలకు 33% పోతే మనకు అగ్రకులాలకు ఎట్లా అని అంటే అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాన్ని చూడాల్సిన అవసరం. ప్రపంచంలో ఇంత తక్కువ ప్రజాప్రాతినిధ్యం ఉన్నటువంటి దేశం ఎక్కడ లేదు, అంత అన్యాయం అయిపోయింది ఇక్కడ మనకి. ఎందుకైందో తెలియదు. ఎందుకంటే రష్యా 30 కోట్ల జనాభా, ఆ తర్వాత అమెరికా 30 కోట్ల జనాభా, వాళ్లకు 500 మంది 600 మంది ఎంపీలు ఉన్నారు 30 కోట్లకు. చైనాలో 140 కోట్లకు 2980 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. 7 కోట్ల జనాభాకి 450 మంది ఉన్నారు. ఫ్రాన్స్లో కానీ, ఈజిప్ట్లో కానీ, ఇంగ్లాండ్లో కానీ, జర్మనీలో కానీ, అంతటా కూడా అంటే 500 మంది ఉన్నారు.
అంతమంది ఉన్నారు.
142 కోట్లు ఉన్నారు. మనం చైనా ప్రకారంగా లెక్కేసుకున్నా, అమెరికా ప్రకారంగా, జర్మనీ ప్రకారంగా, ఇంగ్లాండ్ ప్రకారంగా, యూరోప్ ప్రకారంగా లెక్కేసుకున్నా సరే మనకు 3250 మంది పార్లమెంట్ సభ్యులు ఉండాలి. 250 మంది పార్లమెంట్ సభ్యులు ఉండాలి.
3250.
అప్పుడు మనం రష్యాతో సమానంగా, చైనాతో సమానంగా, అమెరికాతో సమానంగా, ఇంగ్లాండ్తో సమానంగా మనం పార్లమెంట్ సభ్యులు ఉన్నట్టు.
ఓకే,
అట్లాగే ఎమ్మెల్యేలు కూడా 4 రెట్లు ఉండాలి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిసినటువంటి 294 సీట్లు 1000 అవుతాయి.
సీట్లు
1000 అయిన తర్వాత నీకు మండలాల వ్యవస్థనే అక్కర్లేదు, మండల అధ్యక్షుడు, ఎంపీటీసీలు అక్కర్లేదు, ఎందుకంటే అదే 4 రెట్లు పెరిగింది.
అదేలేండి.
అంటే మొత్తం స్వరూపం మారిపోతుంది. అందువల్ల ఇవాళ చేయాల్సింది చట్టసభలలో 4 రెట్లు సీట్లు పెంచాలా, ఆ తర్వాత 27% రిజర్వ్స్ ప్రవేశపెట్టాలా, ఆ తర్వాత 3250 సీట్లు పెంచాలా. అది రాజ్యాంగ అందరికి సంతోషమే కదా సీట్లు పెరిగితే. ఇంకా ఇంకా కావాలనుకుంటే నేను ఇంకొక సూచన కూడా చేసి పెట్టాను గతంలోనే, రెండే ఉండాల్సిన అవసరం లేదు, రాజ్యసభ లోకసభ రెండే ఉండాల్సిన అవసరం లేదు, కమ్యూనిటీల మహాసభ పెట్టుకోవచ్చు.
చెప్పండి చెప్పండి. అంటే కంప్యూటర్ల భాష అంటే
కమ్యూనిటీల మహాసభ అంటే సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మన అంబేద్కర్ గారు ఏం చెప్పినారు పూనా ఒప్పందంలో, కమ్యూనిటీ అవార్డులు మాకు ఒక అందరితో కొట్టేస్తాము, మళ్ళీ మా ఎస్సీల కోసం ఒక సేమ్ దాన్నే పునరుద్ధరించి నేనేమంటున్నా అంటే, ఇప్పుడు మన టీచర్ల తరఫున ఒక ఎమ్మెల్యే అయితే ఉన్నాడా లేదా?
అవును, మాకు సపరేట్గా చేసుకుంటాం. ఓకే, అవుతారు.
ఒక డిగ్రీ హోల్డర్ తరఫున ఒక ఎమ్మెల్యే అయితే ఉన్నాడా లేదా?
పట్టభద్రుల ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఎమ్మెల్సీ.
సర్పంచ్ తరఫున ఒక ఎమ్మెల్యే అయితే ఉండా లేదా?
అవును, ఎమ్మెల్యే.
ఆ తర్వాత ఎమ్మెల్సీ, ఆ తర్వాత ఎమ్మెల్యే తరఫున ఒక ఎమ్మెల్సీ అయితే ఉండా లేదా? ఎమ్మెల్యే తరఫున ఒక ఎంపీ అయితే ఉండా లేదా రాజ్యసభకు? సేమ్ అలాంటి సెక్షన్ని ఒక 1000 మందిని కమ్యూనిటీల సభ పెట్టుకోవచ్చు.
అచ్చా, ఓకే ఓకే,
నువ్వు ఈ 543 పెంచుడు వీలు కాదనుకుంటే విజయవాడకు పోవాలనుకుంటే హైదరాబాద్ నుంచి నల్లగొండకి వెళ్ళి పోవచ్చు, వరంగల్ నుంచి కూడా పోవచ్చు.
<laughs>
ఒక రైలు వరంగల్కి వచ్చి పోతుంది కదా, ఒక రైలు నల్లగొండ నుంచి కూడా పోతుంది కదా.
పోవచ్చు, అంతే కదా, పోద్ది కదా.
చెయ్యాలనుకుంటే దారి ఎక్కడికి వెళ్ళాలన్నా తయారు చేసుకోవచ్చు.
ఓకే,
ఇట్లా 3250 ఎంపీ సీట్లు 4 రెట్లు పెరిగిన తర్వాత, ఎమ్మెల్యే సీట్లు 4 రెట్లు పెరిగిన తర్వాత అసలు ఇంత ఖర్చు అక్కర్లేదు. ఎన్నికలకు ఇప్పుడు 100 కోట్లు ఖర్చు పెట్టాము, 50 కోట్లు ఖర్చు పెడుతున్నాం అని అక్కర్నే లేదు. ఎవరైతే 4.5 సంవత్సరాల పాటు ప్రజల మధ్య కలిసి పనిచేస్తారో వాళ్ళు ఖర్చు లేకుండా గెలుస్తారు. గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే కేవలం 35,000 రూపాయలతో ఒక ఎమ్మెల్యే గెలిచినాడు. అందరికి భారతదేశం అంతా విస్తుపోయింది. ఈ ఖర్చులు ఎందుకు తయారవుతున్నాయి, ఎందుకు పెట్టాల్సి వస్తుంది? అతడు ఇక్కడ ప్రజలకు సేవ చేయకుండా బయట ఎక్కడో రియల్ ఎస్టేట్ తోటో, కాంట్రాక్ట్, బ్లాక్ మెయిల్, black market ఏదో చేసి సంపాదించుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలని గెలుచుకోవడం కోసం సర్పంచ్కి 10,000, గ్రామ పంచాయతీకి 50,000, స్త్రీ మహిళా సంఘానికి 1 లక్ష, ఆ తర్వాత ఓటుకు 5,000, తాగడానికి 5,000, ఇట్లా ఖర్చు పెట్టి, అంటే ఆ ఓటు తాను 4.5 సంవత్సరాలు లేని లోటును ఆ బ్రాండ్, ఇప్పుడు బ్రాండ్ ఇమేజ్ ఎవరికైతే ఉందో, ఓటు హక్కు అయితే ఎవరికైతే ఉందో, ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి ఇచ్చి గెలవడం కోసం చేస్తున్న పని అది.
అవును,
అక్కడనే పని చేసేది ఈ డబ్బు అక్కడనే లేదు.
అంతే కదా,
అందువల్ల ఈ మనం 3250 ఎంపీ సీట్లు, అలాగే 1000 ఎమ్మెల్యే సీట్లు, ఇప్పుడు 7200 ఉన్నాయి ఎమ్మెల్యే సీట్లు భారతదేశ వ్యాప్తంగా. వాటిని కూడా 3200 సీట్ల కనుక ఎమ్మెల్యే సీట్ల కనుక పెంచితే అసలు ఇంత ఖర్చు అక్కర్లేదు అన్ని సామాజిక వర్గాలకి. ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణలో 142 బీసీ కులాలు ఉన్నాయి. ఒక 9-10 కులాలకు తప్ప ఎవరికి అవకాశం రాదు. అన్ని కులాలకు అవకాశం వచ్చే అవకాశం. ఆ మూడవ కమ్యూనిటీలు అనేది కమ్యూనిటీల మహాసభ మూడవ సభ కూడా పెట్టుకుంటే అందరికీ అవకాశం వచ్చే అవకాశం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటన్నా వస్తుంది వాళ్ళకి, రెండు అన్న వస్తాయి.
అంతే కదా, అంతే కదా. మర్చిపోకండి, రాములు గారు చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పాడు. ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి ఇతర దేశాల్లో లాగా ప్రజా ప్రాతినిధ్య చట్టంలో కనుక మార్పులు తీసుకొచ్చి జనాభాకు అనుగుణంగా గనక ఎమ్మెల్యే, ఎంపీ తదితర స్థానాలు కనుక పెంచగలిగితే 3250 స్థానాలు కావాలని చెప్పాడు. అలా వచ్చినప్పుడు ఇలాంటి డిమాండ్లు అన్నిటి కూడా పెద్ద ఇది కాదని చెప్పాడు. 42% రిజర్వేషన్లు ఎలా సాధ్యం అవుతుంది అంటే అది చట్టసభలను సవరించడం ద్వారా సాధ్యమవుతుంది. అందుకు ఆందోళన చేయాలని చెప్పాడు. మీ ప్రశ్నలు పంపించండి, మీరు జవాబులు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మర్చిపోకండి, బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటాన్ని, షేర్ చేయటాన్ని, లైక్ చేయటాన్ని. Thank you, thank you sir, thank you very much. నమస్కారం.